నేను మీ Anjali Das Kotapati. Art association guild రెండు వేల పదహారులో నిర్వహించినటువంటి కృష్ణా పుష్కరాల చిత్రకళా మహోత్సవాన్ని ఈరోజు రివ్యూగా మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. సో ఒక్కసారి కృష్ణా పుష్కరాలని ఒక్కసారి గుర్తు చేసుకోవడం గుర్తు చేసుకుందాం. అసలు కృష్ణమ్మ అని తలుచుకోగానే మనకి ఇలా క్లిక్ అయ్యేది ఏంటంటే ఆ బ్రిడ్జ్, వాటర్, అటుపక్క కొండ ఇటుపక్క కొండ, కొండ మీద దుర్గమ్మ గుడి, ఇవే మనకు కనబడతాయి అన్నమాట. సో విజయవాడలోకి ప్రవేశించగానే ఆ రైలు టక్ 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 అని కొట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. అట్నుంచి ఆ అందాలు చూడ వర్ణనాతీతం. సో అసలు కృష్ణమ్మ ఎక్కడ పుట్టింది ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. కృష్ణా నది మహాబలేశ్వరంలో పుట్టి కర్ణాటక మీదుగా అనేక నదులను కలుపుకుంటూ తనలో కలుపుకుంటూ సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి అన్నీ అక్కడ ఉన్న భూములన్నీ తడుపుతూ రెండు రాష్ట్రాలకు జీవనాధారమైన త్రాగునీరు సాగునీరు అందిస్తూ చివరికి హంసల దీవిలో బంగాళాఖాతంలో విలీనమైపోతుంది. భారతదేశంలో ప్రథమంగా కొన్ని నదులకు పుష్కరాలు వస్తూ ఉంటాయన్నమాట. ఈ పుష్కరాలన్నీ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. రెండు వేల పదహారు ఆగస్టు పన్నెండో తారీఖు నుండి ఇరవై మూడు వరకు పవిత్ర కృష్ణా పుష్కరాలు భక్తులతో భక్తులతో జరిగాయి. లక్షల మంది భక్తులు ప్రజలు పుష్కర స్నానం చేసి పెద్దలకు అర్ప తర్పణలు చేసి పాప పరిహారం చేసుకున్నారు. ఈ పవిత్ర సందర్భాన్ని ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఒక చిత్రకళా ప్రదర్శన చేశారు. రెండు వేల పదహారులో విజయవాడలోని విక్టోరియల్ జూబ్లీ మ్యూజియంలో ఈ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ మ్యూజి ఈ ఎగ్జిబిషన్లో రెండు రాష్ట్రాలకు సంబంధించి అరవై రెండు మంది కళాకారులు పార్టిసిపేట్ చేశారు. ఈ ఈ కార్యక్రమానికి అప్పటి భాషా సంస్కృత శాఖామాత్యులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు, అలాగే సంచాక సంచాలకులు డాక్టర్ డి విజయభాస్కర్ రెడ్డి భాస్కర్ గారు విచ్చేసి కళాకారులను అభినందించారు. అలాగే వి ఇనాగ్రేషన్ కూడా చేశారు. ఇక్కడ చూడొచ్చు, రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ జ్యోతి ప్రజ్వలన పల్లె రఘునాథ్ రెడ్డి గారు కొంతమంది చిత్రకారులతో వీరిద్దరు నుంచోవడం జరిగింది. ఫోటో క్లారిటీ లేదు, సో అది ఇంకా చిత్రకారులను ఉద్దేశించి ప్రశంసించడం, అరవై నాలుగు మందిని వాళ్ళ చిత్రకళలను చూసి వాళ్ళని ప్రశంసిస్తూ ఉన్నారు మంత్రివర్యులు. అలాగే బిఏ రెడ్డి గారు ఆధ్వర్యంలో జరిగిన ఈ కళోత్సవం అశేష విజయం పొందింది. ఎందుకంటే ఒక్కొక్క కళాకారుడు అద్భుతంగా వేసినటువంటి, అంటే కృష్ణమ్మ అందాలు, కృష్ణ పుష్కరాలు, కృష్ణానది ఒడ్డునున్న మన దుర్గమ్మ గుడి, అక్కడ జరిగినటువంటి కొన్ని సిచ్యువేషన్స్, ఇవన్నీ కూడా పల్లెకారులు ఇలాంటి ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకొని అద్భుతంగా ప్రదర్శన జరిగింది, ఘన విజయం సాధించింది. అప్పటి జ్ఞాపకాలని ఒక్కసారి తెలుసుకున్న తెలుసుకోవాలి అని ఎవరు అంటే చాలామంది జూనియర్స్ ఉన్నారు. వాళ్ళకి ఇలా ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ ఉంది, ఆ గిల్డ్ ఇన్ని కార్యక్రమాలు చేస్తుంది అనే విషయం తెలియదు. వీరందరికీ ఆ జ్ఞాపకాలను ఒక్కసారి పరిచయం చేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఇక్కడ చాలామంది కళాకారులు చూసారా, ఈ ప్రదర్శనలో కూర్చొని వీక్షిస్తూ ఉన్నారు. ఇక్కడ అన్ని వెనకాల మొత్తం పెయింటింగ్స్ ఇలా హ్యాంగ్ చేసి ఉన్నాయి. సో ఈ కళాకారులందరినీ రేపు మ్యాక్సిమం కొంతమంది కళాకారులని నేను మీ అందరికీ రేపు పొద్దున ఫోటోలు విత్ వే వాళ్ళ పెయింటింగ్స్ మీకు పరిచయం చేస్తాను. రేపు పొద్దున వస్తాను రివ్యూలో, సరేనండి. ఇది దుర్గమ్మ గుడి. సో విజయవాడ అంటేనే కనకదుర్గమ్మ గుడి. ఆ కనకదుర్గమ్మ అక్కడ వెలిసి ఉండడం వల్ల ఈ కృష్ణానది, ఇంకొక నానుడు ఉంది, కృష్ణానది దుర్గమ్మ ముక్కు పుడకను తాకితే ప్రపంచం అంతమైపోతుందని ఒక నానుడి కూడా ఉంది. సో అది వేరే విషయం. మనకైతే ఇప్పుడు పుష్కరాలు. రేపొద్దున మన కళాకారులు అరవై రెండు మంది కళాకారులు ఉన్నారు. వాళ్ళలో కొంతమందిని మీకు చూపించడానికి నేను ట్రై చేశాను. Anyway, thank you so much. This is Anjali Das Kotapati signing off.